క్రైస్తవుడికి సాక్ష్యం ముఖ్యం. అదేవిధంగా సాక్ష్యము కలిగిన వ్యక్తి ప్రార్థించగలగాలి, vaakyamu ధ్యానించగలగాలి, suvaartha ప్రకటించగలగాలి. ఈనాటి క్రైస్తవ సమాజంలో కొందరు ప్రార్థించగలుగుతున్నారు, కానీ వాక్యం ధ్యానం చేయలేకపోతున్నారు, suvaartha ప్రకటించలేకపోతున్నారు. కొందరు ప్రార్థన చేయలేకపోతున్నారు, వాక్యం ధ్యానం చేయలేకపోతున్నారు, suvaartha ప్రకటించలేకపోతున్నారు. జాగ్రత్తగా గమనించండి. ఈ నాలుగు స్టెప్పుల్లో సాక్ష్యము, ప్రార్థన, వాక్య ధ్యానము, suvaartha ప్రకటించడము, ఈ నాలుగు ఎవరు చేయగలుగుతున్నారు? ఈ నాలుగిట్లో కొంతమంది మూడు చేయగలుగుతున్నారు, కొంతమంది రెండు చేయగలుగుతున్నారు, కొంతమంది ఒకటి చేయగలుగుతున్నారు, కొంతమంది ఈ నాలుగిట్లో ఏమీ చేయలేకపోతున్నారు. ఈరోజు వాక్యం ఇచ్చిన నీవు ఎవరికి వారు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాం. జాగ్రత్తగా గమనించిన ప్రియమిట్లారా, యోహాను రాసిన suvaartha నాలుగో అధ్యాయంలో అక్కడ ఒక సమరయ స్త్రీ కనిపిస్తుంది. యేసుక్రీస్తు ప్రభు వారితో ముఖాముఖిగా మాట్లాడినప్పుడు ఆ మాటల్లో జాగ్రత్తగా గమనించిన ప్రియమిట్లారా, ఆ యొక్క సమరయ స్త్రీ తను పాపిని అని గ్రహించుకుంది. నేను మాట్లాడుతుంది దేవుడు అని చివరికి ఆమె గ్రహించుకుంది. వెంటనే తన స్థితిని, తన పరిస్థితిని ఆమె తెలుసుకోగలిగింది, మారుమనసు పొందుకుంది. జాగ్రత్తగా గమనించిన ప్రియమిట్లారా, రక్షణ అనుభవంలోకి వచ్చేసింది. చూడండి, వెంటనే వారి యొక్క ఊరిలోకి వెళ్ళిపోయి, తన యొక్క ఊరిలోకి వెళ్ళిపోయి, నేను చేసినవన్నీ నాతో చెప్పినవాని వచ్చి చూడండి, ఈయన క్రీస్తు కాడా అని సాక్ష్యం ఇచ్చుతుంది. ఈరోజు వాక్యం ఇచ్చిన నీవు దయచేసి గమనించవలసిన విషయం ఏంటంటే, ఆ కాలంలో దేవుణ్ణి ఆమె ముఖాముఖిగా చూసింది. ఇప్పుడు ఉన్న మన కాలంలో వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. ఈ వాక్యమును ధ్యానం చేసేటప్పుడు, ఈ వాక్యము నువ్వు వినేటప్పుడు, నీ అంతరంగంలో నువ్వు ఆత్మ పరిశీలన చేసుకుంటే నీ యొక్క ఆత్మీయ స్థితి ఎలా ఉందో నీకు అర్థమవుతుంది. నువ్వు పాపం స్థితిలో ఉన్నావా, ప్రాచీన స్వభావంలో ఉన్నావా, నవీన స్వభావంలో ఉన్నావా, నూతన జన్మ అనుభవంలో ఉన్నావా అనే విషయాన్ని నువ్వు గ్రహించుకోగలుగుతావు. వాక్యం వింటే సరిపోదు. జాగ్రత్తగా గమనించిన ప్రియమిట్లారా, ఆ వాక్యాన్ని నీ జీవితంలో దానిని నువ్వు స్వీకరించి అంగీకరించి ఆ వాక్య ప్రకారం నీ యొక్క జీవితాన్ని నువ్వు మార్చుకోవాలి. ఈరోజు నీకు దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. నువ్వు రక్షణ పొంది చాలా సంవత్సరాలు అయిపోయింది, కానీ భారము కలిగి నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థన చేసే విధానం నీలో ఉందా? vaakyamu ధ్యానం చేయగలుగుతున్నావా? ఒకవేళ నువ్వు చదువు లేకపోతే జాగ్రత్తగా గమనించు ప్రియమిట్లారా, నువ్వు ఈరోజు ఉన్న టెక్నాలజీ ఆధారం చేసుకుని నువ్వు వాక్యం వినవచ్చు, వాక్యం ధ్యానం చేసుకోవచ్చు. లేకపోతే ఈ యొక్క సౌండ్ సిస్టమ్ ద్వారా, బహిరంగ కూడికల ద్వారా, సంఘాల్లో ఏ రూపంలో నీకు వాక్యం విన్నావో ఆ వాక్యాన్ని నువ్వు ధ్యానం చేసుకుంటూ నీ జీవితాన్ని సరి చేసుకుంటూ ఇతరులకి నువ్వు మాదిరికరంగా నువ్వు బ్రతకవచ్చు. ఈరోజు దేవుడు నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. నీవు ఈ సమరయ స్త్రీలాగా నన్ను మార్చిన దేవుడును మీరు వచ్చి చూడుడి అని చెప్పగలిగే సాక్ష్యాన్ని ఈరోజు కలిగి ఉన్నావా? జాగ్రత్తగా గమనించండి. ఎవరైనా అతిథుల్ని ఇంట్లోకి ఎప్పుడు పిలుస్తారు? ఏదైనా సందర్భం వచ్చినప్పుడు పిలుస్తారు. ఎవరైనా మీ ఇంట్లోకి మీరు ఆహ్వానించినప్పుడు వారు రాకమునుపే మీ ఇంటిని మీరు ఎలా శుభ్రపరచుకుంటారో, శుభ్రపరచుకున్నప్పుడే ఆ యొక్క సమస్తము పరిశుద్ధపరచుకున్న తర్వాత అలంకరించుకోవాల్సిన రీతిలో అలంకరించుకున్న తర్వాత సిద్ధపాటు అయిపోయిన తర్వాత ఆహ్వానం మీరు పంపుకుంటారు. వచ్చిన వారందరూ మిమ్మల్ని దర్శించినప్పుడు మిమ్మల్ని గమనిస్తారు. జాగ్రత్తగా గమనించిన ప్రేమ, ఏ వస్తువు ఎక్కడ ఉందో అక్కడ ఉంది, అన్ని పద్ధతిగా ఉన్నాయి, వీరికి ఒక శుభ్రత అనేది ఉంది, పరిశుద్ధత అనేది ఉంది, వీరికి ఒక విధానం అనేది ఉన్నది అనేది వాళ్ళు గ్రహించుకుంటారు. అలా కాకుండా జాగ్రత్తగా గమనించిన ప్రియమిట్లారా, మీరు ఇష్టానుసారంగా ఉంటూ ఎవరైనా గెస్ట్ని పిలిచారనుకోండి, వాళ్ళు వచ్చారనుకోండి మీ ఇంటికి, అప్పుడు వాళ్ళు మీ గురించి ఏమని అనుకోవాలి? వీరికి ఏ విషయంలో కూడా శుభ్రత లేదు, విధానం లేదు అని అనుకుంటారు అనుకోరా? జాగ్రత్తగా గమనించిన ప్రియమిట్లారా, ఇది మనం శుభ్రంగా చేసుకుని అలంకరించుకొని గెస్టులను ఆహ్వానిస్తే ఆ విధానం వేరు. అలా కాకుండా అనుకోకుండా ఒకసారి గెస్టులు వచ్చేస్తారు, అనుకోకుండా ఎవరో ఒకరు వస్తూ ఉంటారు మీ ఇంటికి. వచ్చినప్పుడు వారికి అర్థమైపోద్ది. జాగ్రత్తగా గమనించిన ప్రియమిట్లారా, ఏమన్నా అర్థమైపోద్ది? మీరు ఏ వస్తువును కూడా ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచట్లేదు అని వారికి అర్థమైపోద్ది. శుభ్రత లేదు, ఒక విధానం లేదని అర్థమైపోద్ది. చాలా మంది క్యాలెండర్లు ఉంటాయి కానీ గృహాల్లో, నేను ఏ గృహానికి వెళ్ళినా సరే నేను వెళ్ళి ఆ లేక క్యాలెండర్ మార్చాలి.
ఇది సెప్టెంబర్ నెలలో, ఈ సెప్టెంబర్ నెలలో క్యాలెండర్ ఉండదు వాళ్ళకి. ఆ జనవరి నెలలో ఉన్న క్యాలెండర్ అలాగే ఉంటుంది, నెల నెల మార్చుకోరు కొంతమంది. ఇలా నేనైతే ప్రతిదీ గమనిస్తాను. జాగ్రత్త గమనించు ప్రియబిడ్డ. కొంతమంది ఏం చూసుకుంటారు, ఎలాగానే టీ ఇచ్చిందా లేదా, ఎలాగానే కాఫీ ఇచ్చిందా లేదా, ఎలాగానే మంచినీళ్ళు ఇచ్చిందా లేదా, వాళ్ళకి వచ్చాలి. జాగ్రత్త గమనించు ప్రియబిడ్డారా. ఒక్కొక్కరు ఒక రకంగా ఉంటారు. జాగ్రత్త గమనించు. ఇది ఒక ఉదాహరణ కొరకు నేను చెప్తున్నా. ఈ స్త్రీ మారిపోయింది, తనతో మాట్లాడిన వ్యక్తి దేవుడిని గ్రహించింది. తను ఎటువంటి దాన్నో నాతో చెప్పిన యేసయ్యను మీరు వచ్చి చూడని తన ఊరి వారితో suvaartha ప్రకటిస్తుంది. ఆమె యొక్క మాటలు బట్టి ఆ ఊరి వారు యేసు దగ్గరికి వెళ్ళినప్పుడు, యేసయ్యను వారు కళ్ళునారా చూచినప్పుడు, యేసయ్య మాటలు వారు వినినప్పుడు వారు కూడా మార్పు చెంది, ఇక నుండి నీవు చెప్పిన మాటలను బట్టి కాకుండా స్వయంగా మా అంతటికి మేము ఇదిగో దేవుని మాటలు విని మేము మారు మనసు పొందుతున్నాం, రక్షణ పొందుకున్నాం. ఒక విధానమైన ఆత్మీయ పరిపక్వతలకు వారు వచ్చారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈరోజు వాక్యం నుంచి నీవు గమనించవలసిన విషయం ఏంటంటే, నీలో నిజమైన మార్పు అనేది ఉంటే అప్పుడు నువ్వు సాక్ష్యం చెప్పగలుగుతావు. నా బతుకు మారింది అని నువ్వు సాక్ష్యం చెప్పగలుగుతావా? ఇవాళ సంఘాలు సాక్ష్యాలు చెప్తుంటే వెనకాల నవ్వుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎందుకు వాళ్ళు నవ్వుకుంటున్నారు అంటే, జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, మీరు చెప్పే సాక్ష్యం అంతా దొంగ సాక్ష్యం, అబద్ధ సాక్ష్యం, కల్పితంతో కూడిన సాక్ష్యం. జాగ్రత్తగా గమనించి, ప్రార్థన అవసరాలతో కూడిన సాక్ష్యం. జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, నీవు నిజంగా మార్పు చెందితే ఆ మార్పును నువ్వు ప్రజలకు చూపించగలుగుతావు. అప్పుడు నువ్వు చెప్పగలుగుతావు, నన్ను మార్చిన దేవుడును మీరు తెలుసుకోండి అని. అప్పుడు నువ్వు అందరి కొరకు భారం కలిగి నశించిపోతున్న ఆత్మ కొరకు నువ్వు ప్రార్థన చేయగలుగుతావు, వాక్యం ధ్యానం చేయగలుగుతావు. వాక్యం ధ్యానిస్తూ బయటికి వెళ్ళి నువ్వు suvaartha ప్రకటించగలుగుతావు. ఈరోజు వాక్యం నుంచి నీవు గమనించవలసిన విషయం ఏంటంటే, అసలు నీ జీవన విధానమే ఒక suvaartha. నువ్వు రక్షణ పొందిన నాటి నుండి, నూతన జన్మలో అను అడుగుపెట్టిన నాటి నుండి నీవు దేవుడి కొరకు బ్రతుకుతూ ఉంటుంటే ఏ లోపం లేకుండా, ఏ పాపానికి చోటు లేకుండా ఆత్మలో నువ్వు దేవుని ఆత్మలో నువ్వు ఎదుగుతూ ఉంటుంటే నిన్ను చూచేవారు, నిన్ను గమనించేవారు, నిన్ను నేను చూడంగానే ఒక అర్థమైపోద్ది, ఒకప్పటిలాగా ఈ వ్యక్తి లేడు, ఒకప్పటిలాగా ఈ ఈమె లేదు అని వారే చెప్తారు, వారే ఆశ్చర్యపోతారు, వారే నిన్ను బట్టి దేవుని నామాన్ని మహిమపరుస్తారు. దేవుళ్ళకి వచ్చిన తర్వాత అతడు నడవడిక మారిపోయింది, ఆమె నడవడిక మారిపోయింది అని చెప్తారు. జాగ్రత్త గమనించ ప్రియములారా, ఇవాళ నిన్ను చూస్తే అలా చెప్పేవారు లేరు. నిన్ను చూస్తే ఇంకా దేవుణ్ణి దూషిస్తున్నారు.
జాగ్రత్తగా గమనించు ప్రియులారా, ఒక క్రైస్తవుడిగా నీవు మార్పు చెందాలి. ఆ మార్పు ఎలా ఉండాలంటే నీ సాక్ష్యమును బట్టి అనేక మంది మారేటట్టుగా ఉండాలి. తర్వాత భారము కలిగి నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థించేవాడిగా ఉండాలి. vaakyamu ధ్యానం చేస్తూ ఆ ధ్యానం చేసిన వాక్యాన్ని నీ హృదయంలో భద్రపరుచుకుంటూ ఇరుగు పొరుగు వారికి నీ సాక్ష్యంతో పాటు suvaartha చెప్పగలగాలి. ఇవాళ నువ్వు రక్షణ పొందుకున్నానని గొప్పగా చెప్పుకుంటున్నావే కానీ మార్పు కనిపిస్తుందా? సాక్ష్యం చెప్తున్నావా? ప్రార్థన చేస్తున్నావా? వాక్యం ధ్యానం చేస్తున్నావా? ఎంతమందికి నువ్వు రక్షణ suvaartha చెప్పావు? మీరు పని పాటలకు వెళ్తూ ఉంటారు, బస్సులో ప్రయాణం చేస్తూ ఉంటారు, ఆటోలో ప్రయాణం చేస్తూ ఉంటారు, మీరు అప్పుడప్పుడు సిమెంట్ రోడ్డు మీద కూర్చుంటూ ఉంటారు. మీరు ఎక్కడున్నా ఎక్కడికి వెళ్ళినా మీకు కొత్త వారు ఎదురవుతారు, పాతవారు ఎదురవుతారు. వారందరితో నువ్వు చెప్పగలుగుతున్నావా, ఒకప్పుడు నేను పాప స్థితిలో ఉన్నాను, దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత నేను మారాను, నా యొక్క జీవితంలో అనేకమైన కష్టాలు గుండా వెళ్తున్నప్పుడు నా పరిస్థితులన్నిటిలో దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, ఈరోజు నేను ఎలా ఉన్నాను అంటే ఇదంతా దేవుని కృపే అని నువ్వు సాక్ష్యం చెప్పగలుగుతున్నావా? వారి కొరకు suvaartha ప్రకటించి నీకు తెలిసిన నాలుగు ఆ యొక్క వాక్య భాగాలు ఆ యొక్క suvaartha రూపంలో వారికి తెలియపరచగలుగుతున్నావా? వారి కొరకు ప్రార్థించన ప్రార్థించగలుగుతున్నావా? ఎవరికి వారు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డారా, ఈ స్త్రీ అలా దేవుని చూచింది. తను ముందుగా ఎవరితోనో మాట్లాడుతానని అనుకుంటుంది. తర్వాత ఆమె యొక్క పాప స్థితిని దేవుడు బయలుపరిచినప్పుడు ప్రవక్త అని అనుకుంది. తర్వాత లోతుగా మాట్లాడినప్పుడు దేవుడు అని గ్రహించింది. తర్వాత వెంటనే తన ఊరు వరకు వెళ్ళి ఈయన క్రీస్తు కాడ వచ్చి చూడు అని చెప్తుంది. జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డారా, నా లోపాలను, నా పాపాలను, నా పాప స్థితిని, నా యొక్క స్థితిని తెలియపరిచిన ఈ దేవుణ్ణి వచ్చి చూడు అని చెప్తుంది. మార్పు చెందిన ఆమెను చూచి జాగ్రత్తగా గమనించి ఊరంతా కదిలి వచ్చింది. జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డారా, ఈరోజు వాక్యం నుంచి నీవు గమనించవలసిన విషయం ఏంటంటే, నీకు ఒక సంస్కారం అనేది ఉందా? చిన్నల ముందులో ఎలా ఉండాలి, పెద్దల ముందులో ఎలా ఉండాలి, నువ్వు ఎక్కడ కూర్చోవాలి, నువ్వు ఎక్కడ కూర్చోకూడదు, నువ్వు ఎవరితో మాట్లాడాలి, నువ్వు ఎవరితో మాట్లాడకూడదు, జాగ్రత్తగా గమనించి ఇలా అన్నీ చెప్పుకుంటూ పోతే నీకు కళ్ళ నీళ్ళు వస్తాయి. ఈ ఊర్లో నేను పై పైనే సండే స్కూల్ పిల్లలకు చెప్పినట్టు అలా చెప్పుకుంటూ వెళ్తున్నా. జాగ్రత్తగా గమనించి ప్రియబిడ్డలారా, దేవుని ఉగ్రతకు మీరు చోటిస్తే ఆ ప్రళయము, ఆ యొక్క ఉగ్రత మీరు తట్టుకోలేరు. నేను మౌనంగా ఉంటున్నానంటే నీకు సమయం ఇచ్చానని అర్థం. దేవుడు నీ విషయంలో మౌనంగా ఉంటున్నాడంటే నీకు సమయం ఇచ్చాడని అర్థం. కాబట్టి వాక్యం వింటున్న నీవు ప్రతి విషయంలో ప్రజలు నిన్ను గమనిస్తున్నారు, నన్ను గమనిస్తున్నారు, అందరినీ గమనిస్తున్నారు. కాబట్టి ఎక్కడ నువ్వు దొరకకూడదు. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా. ఎక్కడ సాతానికి చోటు లేకుండా నువ్వు బ్రతకాలి. జాగ్రత్తగా గమనించు ప్రియబిడ్డలారా. నేను గమనిస్తా ఉంటా కొంతమందితో, ఎవరైనా మంచిగా కనిపిస్తే వారితో సహవాసం చేద్దాం, వారి ద్వారా వారికి ఇంకా దేవుని వాక్యాలు తెలియపరుస్తూ, వారి ద్వారా కూడా దేవుని నామాన్ని మహిమపరుస్తూ మరి దేవుని చిత్తాన్ని జరిగించాలని నాకు ఆలోచన. ప్రతి ఊరిలో నమ్మకమైన వారు కావాలని నేను కోరుకుంటున్నాను. చూస్తాను, గమనిస్తున్నాను. ఎప్పటి నుంచో సేవ పరిచయం స్టార్ట్ అయిన నుంచి నేను చూస్తున్నాను. స్త్రీల నుంచి చూస్తున్నాను, పురుషుల నుంచి చూస్తున్నాను. నమ్మకమైన వారు ఉంటే వారిని అలా ఆత్మీయంగా బలపరుస్తూ దేవుని యొక్క చిత్తంలో నడిపిస్తూ వారి ద్వారా దేవుని రాజ్యము కట్టబడడానికి, విస్తరింప చేయడానికి దేవుని యొక్క ఆత్మ సహాయం నేను అడుగుతున్నాను. ఈరోజు వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరు ఎవరికి వారు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇంతవరకు నేను ఎంతమందికి రక్షణ suvaartha చెప్పాను, ఎంతమందికి నేను సాక్ష్యం చెప్పాను, ఎన్నిసార్లు నేను వాక్యం ధ్యానం చేసుకున్నాను. ఈ మన చుట్టూ నశించిపోతున్న వారు ఉన్నారు, మన కన్నులు ఎదుట నశించిపోతున్న వారు ఉన్నారు. వారందరి కొరకు నేను బాధ్యతగా ప్రార్థన చేశానా లేదా? జాగ్రత్తగా గమనించి గారు. ఎలా వాక్యం అంటే వాక్యం చదివితే, వాక్యం ధ్యానం చేస్తే అప్పుడు నీ బతుకులో ఉన్న లోపాలేంటో నీకు తెలుస్తాయి. బతుకు మార్చుకుందాము అనుకున్న వాళ్ళకి వాక్యం అర్థం అవుతుంది. జాగ్రత్తగా వేషధారులకి వాక్యం అర్థం కాదు. ఊరికి అలా వెళ్ళి ఇలా వచ్చే వాళ్ళకి వాక్యం అర్థం కాదు. నా బ్రతుకు మారాలి, దేవుణ్ణి తెలుసుకోవాలి, ఆయన గురించి నేను లోతుగా తెలుసుకోవాలి అని అనుకున్న వాళ్ళకి వాక్యాలు అర్థం అవుతాయి. వాళ్ళు సమర్పించుకుంటారు దేవుడికి వారికి జీవితాన్ని. నేను స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా గమనించు ప్రియమిట్ల, పాస్టర్ గారు కనిపించినప్పుడు ఆ మంచిగా ఉన్నట్టు, పాస్టర్ గారు లేని టైంలో ఇష్టానుసారంగా ఉండటం ఇవి కాదు జీవన విధానం. జాగ్రత్తగా గమనించు ప్రియమిట్లారా. ఈరోజు వాక్యం ఇచ్చిన నీవు ఈ స్త్రీని చూసి నువ్వు నేర్చుకో. జాగ్రత్తగా ఆమె దేవుడితో ముఖాముఖిగా మాట్లాడింది, తన లోపాలను తెలుసుకుంది, మారుమనసు పొందుకుంది, సాక్షిగా దేవుడి కొరకు నిలబడింది, ఊరు ఊరిని కదిలించింది, suvaartha ప్రకటించింది. జాగ్రత్తగా గమనించు. ఒక క్రైస్తవుడిగా నువ్వు సరైన సాక్ష్యాన్ని కలిగి ఉంటూ ఆ సాక్ష్యాన్ని కాపాడుకోగలిగితే అప్పుడు నువ్వు ప్రార్థన చేయగలుగుతావు, అప్పుడు నువ్వు వాక్యాన్ని ధ్యానం చేయగలుగుతావు, అప్పుడు నువ్వు suvaartha ప్రకటించగలుగుతావు. జాగ్రత్త గమనించు ప్రియమైన, ఇవాళ నువ్వు ప్రార్థనకి వెళ్తున్నావు చెప్పుకోవటమే కానీ నీ కొడుకుని ఎలా పెంచావు, నీ కూతుర్ని ఎలా పెంచావు, నీ మనవని ఎలా పెంచావు, నీ మనవరాలను ఎలా పెంచావు, ఒక తల్లిగా నీ బిడ్డను ఎలా పెంచావు, ఒక తండ్రిగా నీ బిడ్డను ఎలా పెంచావు? జాగ్రత్తగా గమనించు ప్రియమిటారా. నీ కన్నులు ఎదుట వారు ఇష్టానుసారంగా జీవిస్తున్నప్పుడు ఒక బాధ్యతగా వారిని ఖండించటం, దేవుని మార్గంలో నడిపించటం, ఇవేమీ నీకు లేవు. ఎందుకంటే నీకు అనుభవం లేదు, నీకే నిజమైన రక్షణ అనుభవం లేదు. జాగ్రత్తగా గమనించు ప్రేమిట్లారా. దేవుని సేవకులుగా మేము మా బిడ్డలకు చెప్పవలసిన చెప్తాం, అది మా బాధ్యత. ఇప్పుడు వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు. జాగ్రత్తగా గమనించండి. వారు వింటారో వినరో అనేది అది వారి వ్యక్తిగత విషయం. జాగ్రత్తగా గమనించు. వింటే ధన్యులు, వినకపోతే దేవుని యొక్క ఉగ్రత ఎవరి మీదైనా సరే ఉంటుంది. తీర్పు అనేది ఎవరి మీదైనా సరే దేవుడు తీర్పు తీరుస్తాడు. ప్రతిదానికి ఒక లెక్క ఉంటుంది, ఒక సమయం ఉంటుంది. జాగ్రత్తగా గమనించ ప్రేమిటారు. కాబట్టి ఈరోజు ఎవరు వారి ఆత్మ పరిశీలన చేసుకోండి. బతుకుతున్నామంటే ఎందుకు బతుకుతున్నాం? జాగ్రత్తగా గమనించ ప్రేమిట్లారు. ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నాను, నాకు ఉద్యోగం ఉంది, నెలకెంత సంపాదిస్తాను, నాకు సమస్తం సమకూర్చబడినాయి, నాకు ఆరోగ్యం ఉంది, అన్నీ ఉన్నాయి అనుకోవడానికి వీలు లేదు. అది నీ టాలెంట్ కాదు, అది జాగ్రత్తగా గమనించ ప్రేమిటారా నీ యొక్క అనుభవం కాదు, నీ యొక్క సొంత తెలివితేటలు కాదు, ఏది కాదు. ఈరోజు మనం ఎలా ఉన్నామంటే ముందర ఆరోగ్యంతో ప్రారంభం. ఆయన మనకు ఆరోగ్యం ఇచ్చాడు కాబట్టే నువ్వు వెళ్ళి పని చేసుకోగలుగుతున్నావు, చదువుకోగలుగుతున్నావు, ఉద్యోగం చేయగలుగుతున్నావు, సంసారం చేయగలుగుతున్నావు, ఏదైనా చేయగలుగుతున్నావు. ఆయన ఆయన కృప లేకుండా, ఆయన ఆజ్ఞ లేకుండా, ఆయన ప్రేమ లేకుండా, ఆయన కరుణ కటాక్షం లేకుండా, ఆయన కాపుదల లేకుండా ఈరోజు నువ్వు ఈ స్థితిలో ఉండలేవు, రాలేవు. జాగ్రత్తగా గమనించిన ప్రియమిట్లారా, విర్రవీయడానికి ఏమీ లేదు. నీ దగ్గరైనా నా దగ్గరైనా ఎవరి దగ్గరైనా సరే విర్రవీయడానికి ఏమీ లేదు. మనం ఏమై ఉన్నామో అదంతా దేవుడి కృప, దేవుని ప్రేమ, దేవుడి కరుణ కటాక్షం, కాపుదల, అంతే. ఇవాళ ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి రేపు మనం చూస్తామని గ్యారెంటీ లేదు. సమస్తము సుఖభోగాలు అనుభవించేవాడు రేపు ఉంటాడని గ్యారెంటీ లేదు. ఏ కొదువ లేని వ్యక్తి రేపు ఉంటాడని గ్యారెంటీ లేదు. జీవితాలు తారుమారు అయిపోవడానికి, రెప్పపాటులో బ్రతుకులు మారిపోవడానికి ఎంతసేపు జాగ్రత్తగా గమనించు. అడవి పువ్వు లాంటి వారు, ఎండిపోయిన గడ్డి వంటి వారు, జాగ్రత్తగా గమనించు, ఆవిరి వంటి వారు. దేవుడు కృప లేకపోతే, ఆయన ప్రేమ లేకపోతే, ఆయన కరుణ కటాక్షం లేకపోతే, ఆయన కాపుదల లేకపోతే మనం ఏ పాటి వారు? నువ్వు బ్రతుకుతున్నావంటే నేను దేవుని కృప వలన బ్రతుకుతున్నాను. ఈరోజు నేను దేవుడిచ్చిన ఆయుష్ను బట్టి బ్రతుకుతున్నాను. ఆయన నన్ను ఇంతకాలము బ్రతికించినందుకు నేను ఎంతమందికి suvaartha చెప్పాను, ఎంతమంది కొరకు ప్రార్థన చేశాను, ఎప్పుడైనా బైబిల్ తెరిచి వాక్యం ధ్యానం చేశానా, ఎప్పుడైనా నా సాక్ష్యాన్ని ఇతరులకు చెప్పానా? మార్పుంటేగా వేషధారులారా అంటున్నాడు. మార్పు లేని వారందరినీ చర్చీలకు వెళ్తూ ఏంటి ప్రార్థనలు పెట్టించుకుంటూ, గృహాల్లో ప్రార్థన పెట్టించుకుంటూ, మందిరాల్లో ప్రార్థన పెట్టించుకుంటూ, ఎక్కడ పడితే అక్కడ ప్రార్థనకి వెళ్ళే వాళ్ళందరూ మార్పు లేకుండా వీళ్ళందరూ వేషధారులు. ఎవరో వీళ్ళంతా వేషధారులు. జాగ్రత్తగా గమనించి ప్రియమిట్లారా, ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఇకనైనా మారు, ఆ వేషధారణ బతుకు తీసేసుకో. ఎవరి కొరకు వాక్యం ప్రకటించబడుతుంది? బతుకులు మారాలనే కదా. ఎవరు నీ బతుకు మారితే ఎవరికి లాభం? నీకు లాభం, నీకు శ్రేయస్కరం, నీకు నీకు మంచిది, నీ కుటుంబానికి మంచిది. నువ్వు మారేవనుకో, నిన్ను బట్టి నీ కుటుంబం అంతా సంతోషంగా ఉంటారు, నీ తల్లిదండ్రులు సంతోషంగా ఉంటారు. ఇవాళ నీ ముఖ్యమైన స్నేహితుడు, నీ స్నేహితుడు ఎవడైనా సరే నీ బాగు కోరుకునేవాడు ఎవడైనా ఉన్నాడా? నీ మేలు కోరుకునేవాడు ఎవడైనా ఉన్నాడా? నీ కుటుంబంలో కానీ, నీ రక్త సంబంధంలో కానీ, నీ బంధువుల్లో కానీ, నీ ఇరుగు పొరుగు వారిలో కానీ, నువ్వు కలిసి తాగుతున్న వా వ్యక్తితో కానీ, నువ్వు కలిసి పడుకున్న ఆ యొక్క మనుషులతో కానీ నీ మేలు కోరుకున్న వారు ఎవరైనా ఉన్నారా? నీ మేలు కోరే వాడు ఎవడో ఉండడు. దేవుడు సమర్పించుకున్న సేవకుడు మాత్రమే. మేము అలా చెప్తా ఉంటే మమ్మల్ని దూషించుకుంటారు. ఆ విషయాలన్నీ మాకు తెలుసు, అవన్నీ మాకు బాధగా అనిపిస్తాయి వినినప్పుడు. అయినా సరే మేము ఎందుకు ఇలా ప్రకటిస్తాం? మార్పు చెందుతారు. జాగ్రత్త గమనించు ప్రియబిడ్డ. ఇవాళ చెప్పేవాళ్ళు లేరు, ఎలా ఉండండి ఇలా బతకండి అని. దేవుని ఆత్మ ఉన్నవాళ్ళు, నిజంగా దేవుడు అంటే భయం భక్తి ఉన్నవాళ్ళు, వాళ్ళ విధానం వేరు. అవన్నీ చూడంగానే చెప్పేవచ్చు. దేవుని ఆత్మతో నింపబడ్డా నువ్వు? అసలు నవీన స్వభావం ఉందా? నూతన స్వభావం ఉందా నీలో? మార్పు చెందినట్టుగా ఏదైనా అనిపిస్తుందా? దేవుళ్ళలోకి రాకమునుపు నీలో వంద లోపాలు ఉన్నాయనుకో, దేవుళ్ళలోకి వచ్చావు, ఇప్పుడు ఆ లోపాలన్నీ పోయినాయా? ఆ లోపాలన్నీ అలాగ ఉన్నాయా? ఆ వంద లోపాలు పోయినాయి అనుకో, నువ్వు నిజంగా మారినట్లు లెక్క. లేదు ఇంకా పది లోపాలు ఉన్నాయి, ఇంకా ఇరవై ముప్పై లోపాలు ఉన్నాయి, కొన్ని పోయినాయి, కొన్ని కొన్ని లోపాలు ఇంకా ఉన్నాయంటే ఇంకా నువ్వు పూర్తిగా మారలేదని లెక్క. నువ్వు పూర్తిగా మారితే అప్పుడు చెప్పగలుగుతావు నీ సాక్ష్యాన్ని పది మందికి.
అసలు నువ్వు చెప్పవలసిన సాక్ష్యము నేను చూస్తున్న ప్రజలే నీ గురించి సాక్ష్యం చెప్తారు. నిజంగా నువ్వు మారిపోతే. ఆమె ఎక్కడికి వెళ్ళినా సరే ఆమె పరిశుద్ధంగా వెళ్తుంది, పరిశుద్ధంగా వస్తుంది. ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే పరిశుద్ధంగా వెళ్తున్నాడు, పరిశుద్ధంగా వస్తున్నాడు. ఆయన తాగట్లేదు, ఆమె బూతులాడట్లేదు, ఆమె చాడీలు చెప్పట్లేదు. ఇలా ప్రజలు చూడగానే నువ్వు మార్పు చెందవు లేదనేది వాళ్ళు చెప్పేస్తారు. సాక్ష్యాన్ని కలిగి ఉండండి, సాక్ష్యాన్ని కాపాడుకోండి. నశించిపోతున్న వారందరి కొరకు ప్రార్థన చేసుకోండి. నేను నా కుటుంబం బాగుంటే చాలు, నేను నా సంఘం బాగుంటే చాలు అనే దుర్బుద్ధి, అసూయ బుద్ధి, పనికి మాలిన బుద్ధి ఉంటే తీసేసుకోండి. నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, దేశం బాగుండాలి, అందరూ బాగుండాలి అని ప్రార్థన చేసుకోండి. వాక్యం ధ్యానం చేసుకుంటూ మీకు తెలిసిన వారికి, కనిపించిన వారికి suvaartha ప్రకటించండి. ఎందుకంటే దేవుడు నిన్ను బ్రతికిస్తున్నాడు, ఊరికే బ్రతికిస్తున్నాడు నిన్ను. నువ్వు వారానికి ఏదో కానుకెత్తున్నావు, నెలకి ఏదో కానుకెత్తున్నావు, దేవుడికి నేను చాలా ఇస్తున్నావు అనుకుంటున్నావేమో. దేవుడికి నువ్వు ఎంత ఇచ్చినా నువ్వు రుణం తీర్చుకోలేవు. కనీసం బతుకుతున్నందుకన్నా ఆ సాక్ష్యాన్ని కాపాడుకుంటూ suvaartha ప్రకటిస్తూ నశించిపోతున్న వరకు ప్రార్థన చేస్తూ వాక్యం ధ్యానం చేసుకుంటే, వాక్యం చదువుతూ ఉంటే నువ్వు ఇంకా ఎస్ఐలాగా మారిపోతావు. దేవుడి కొరకు బ్రతకాలనే ఆశతో సమర్పించుకుని నువ్వు బ్రతుకుతావు. నన్ను మార్చిన, నా స్థితిని నాకు తెలియపరిచిన నా దేవుడిని వచ్చి చూడుడి అని చెప్పే మార్పు, ఆ దమ్ము, ఆ ధైర్యం, ఆ సాక్ష్యం ఈరోజు నీలో ఉందా? ఇతరుల కొరకు ప్రార్థిస్తూ, ఇతరులకు suvaartha ప్రకటిస్తూ, వాక్యం ధ్యానం చేస్తూ, ఆత్మీయంగా ఎదుగుతూ దేవుడి కొరకు ఈరోజు నువ్వు నిలబడ్డావా లేదా అని ఎవరు వారు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా ప్రభు పేరట మనం చేస్తున్నాము.